నమస్తే, welcome to today18 news. Komarambheem Asifabad జిల్లా సిర్పూర్ టీ నియోజకవర్గంలోని ఇటికల్ పహాడ్ గ్రామంలో గ్రామస్తులు మరియు ఫారెస్ట్ అధికారుల మధ్య పోడు భూముల సమస్యలు చర్చనీయాంశంగా మారాయి. ఈ సమస్యలపై ఫారెస్ట్ అధికారులు మాట్లాడుతూ 200 హెక్టార్ భూమి ఫారెస్ట్ తీసుకొని అక్కడ ప్రాజెక్టులో భూమి పోయిన వారికి 2 ఎకరాలు కేటాయిస్తూ, ఇక్కడ స్థానికంగా ఉండే వారికి 3 ఎకరాలు కేటాయిస్తూ, మిగతా యువకులకు 10 ఎకరాల ఒక్కరికి చొప్పున ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో తీసుకుంటామని చెప్పారు. గ్రామస్తులు ఈ విషయంపై ఒక్కొక్కరికి 5 ఎకరాల చొప్పున ఇవ్వమని అడగడం జరిగింది.
తెలిసిందే. ముఖ్యంగా ఏంటంటే ఈ ఇటికల్పహాడ్ అనే గ్రామము ఇల్లీగల్గా ఫారెస్ట్లో ఉన్నది, ఫారెస్ట్ను ఆక్యుపై చేసుకొని ఉన్నారు. దీంట్లో ముఖ్యంగా అడా ప్రాజెక్టులో పోయిన వాళ్ళు రీలొకేట్ అయ్యి అక్కడ వచ్చి ఇక్కడ ఉండి మొదట ఒక 5 ఇల్లు, 5 ఇల్లు నుంచి 10 ఇల్లు, 10 ఇల్లు నుంచి 100 ఇల్లు దాకా ఫారెస్ట్ భూమిని సుమారు ఒక 1000 నుంచి 2000 ఎకరాల దాకా భూమిని ఆక్యుపై చేసుకొని ఉన్నారు. ప్రజెంట్ దీంట్లో లాస్ట్ గతంలో కూడా మీకు కూడా అందరికీ తెలుసు, ఇది ఫారెస్ట్ భూమి అని మీకు అందరికీ కూడా తెలుసు. లాస్ట్ టైం కూడా కొంత కోఆపరేట్ చేసి మేము కొంత భూమిలో ప్లాంటేషన్ చేసినాము. మీకు మొత్తము అందరికీ నష్టం పరచకుండా మా పై ఆఫీసర్ల అధికారుల మేరకు భూమి లేని వాళ్ళకి అందరినీ మొత్తానికి ఇక్కడ నుంచి తీసేసే విధానం కూడా ఉంది. కానీ మేము అట్లా మానవత్వంతో ఆలోచించి కొంత భూమిని ఉన్న వాళ్లకు, మన ఆడా ప్రాజెక్ట్ నుండి వచ్చిన వాళ్లకు ఒక 2 నుంచి 2 ఎకరాలు, మొత్తానికి లేని వాళ్ళకు ఒక 3 ఎకరాలు ఆ విధంగా ఇచ్చి భూమిని మీ ఒక పక్కకు అందరినీ కలిపి ఈ ఊరి దగ్గర నుంచి ఒక పక్కకు చేసి మిగతా భాగాన్ని మేము ప్లాంటేషన్లో టార్గెట్ చేయడానికి కానీ మాకు పై అధికారుల మేరకు సూచనలు ఉన్నాయి. ఆ భూమిని, మా ఫారెస్ట్ భూమిని మేము హ్యాండ్ ఓవర్ చేసుకొని మేము ప్లాంటేషన్ చేయడానికి చేసుకుంటున్నాము. అదే మీ అందరు నిన్న కూడా నిన్న మా మీటింగ్లో కూడా మంత్రి గారి సమక్షంలో కూడా మీటింగ్ జరిగింది. ఆ ఉద్దేశంతో మన ఆర్డీఓ గారిని, ఎంఆర్ఓ గారిని కూడా అందరి సమక్షంలో ఏంటి పరిస్థితి తెలుసుకొని చేద్దామనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చినాము. మా యొక్క ఉద్దేశం ఇది. మేము తప్పకుండా మేము మా పై ఆఫీసర్ల యొక్క మా విధులు మేము నిర్వర్తించాలి. ముఖ్యంగా ఫారెస్ట్ అనేది ఇది ఒక లంగ్స్, మన ఊపిరి పీల్చుకోవడానికి కావాల్సింది. కొంత ఒకప్పుడు భాగం పోయింది, పోయిన భాగంలో కొంత భాగాన్నైనా సరే మేము తీసుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడ ఉన్న వాళ్ళు మళ్ళీ ఇక్కడ ఉన్న వాళ్లకు వేరే దగ్గర కూడా భూములు కూడా ఉన్నాయి. సోషియో ఎకనామిక్ సర్వే కూడా మేము చేసినాము. మొత్తానికి ల్యాండ్లెస్ పూర్ పీపుల్స్ గారు అడా ప్రాజెక్టులో పోయిన వాళ్ళకు కూడా ఇల్లులు ఇచ్చారు, మళ్ళీ అంత కొంత కాంపెన్సేషన్ కూడా ఇచ్చారు. ఇది అదనంగా ఆక్యుపై చేసుకున్న ఫారెస్ట్ భూమి, క్లియర్గా రిజర్వ్ ఫారెస్ట్ భూమి ఇది. మళ్ళీ ముఖ్యంగా టైగర్ కారిడార్ మనకు మహారాష్ట్ర నుంచి తడోబా నుంచి ఇది ఒక తోవ. రీసెంట్లీ లాస్ట్ ఇయర్ ఒక ప్లాంటేషన్ చేసిన మరుక్షణమే టైగర్ ఇదే తోవలో అట్లా పోతుంది. వీళ్ళకు కూడా విలేజర్స్ అందరికి కూడా తెలుసు. ముఖ్యంగా ఈ గ్రామము ప్రజలకు ఇబ్బంది కాకుండా వాటి వల్ల కూడా వన్యప్రాణుల వల్ల కూడా నష్టం జరగకుండా చూసుకునే విధానంలో మేమంతా వీళ్ళని ఒక పక్కకు తీసి వాళ్లకు కేటాయించి భూమిని కేటాయించి నష్టం జరగకుండా పూర్తిగా నష్టం చేయకుండా ఆ విధంగా చేద్దామనే ఉద్దేశంతో ఇక్కడ వచ్చినాము. మరియు ఆర్డీఓ గారును ఎంఆర్ఓ గారు మన లోకల్ ఎస్ఐ గారు కూడా ఉన్నారు. వారి సమక్షంలో మాట్లాడి నిర్ణయం
మనిషికి 20 ఎకరాలు ఉన్నది, నాకు కూడా 20 ఎకరాలు ఉన్నది. వాస్తవం ఉన్నది 20 ఎకరాలు నాకు ఇచ్చి నా భూమిలో పెట్టుకుంది. అదంటే నేను 5 ఎకరాలు అన్నాను కదా సార్, 5 ఎకరాలు
మేము 3 ఎకరాలు 2 ఎకరాలు చెప్తాం.
ఓకే సార్, మీరు ఏదో ఉన్నారు కదా, అదే ఇచ్చి నా 20 ఎకరాలు చూపెట్టాలి నాకు.
అది తేలే వరకు ఆగమంటానమా లేదా?
సార్ 1 మినిట్. ఇప్పుడు మీ డిఎఫ్ఓ గారు చెప్పారు మనిషికి 20 ఎకరాలు ఉన్నప్పుడు
ఇప్పుడు చెప్పింది కదా, అదే తేలే వరకు ఆగమంటున్నాం కదా.
ఇప్పుడు సమస్య 20 ఎకరాలు, ఇప్పుడు సమస్య 20 ఎకరాలు చూపించుడా మళ్ళీ?
15 ఎకరాలు మీకే వస్తాయి కదా సార్, 15 ఎకరాలు ఫారెస్ట్ వాళ్ళకి వస్తుందా రాదా? అది ఒకటి చెప్పండి. మనిషికి 20 ఎకరాలు ఉన్నప్పుడు 15 ఎకరాలు ఫారెస్ట్ వాళ్ళకి వస్తుందా రాదా? 1 పాయింట్. అది ఇంకొకటి సెకండ్ పాయింట్ చెప్తా. 2005లో ప్రాజెక్ట్ అయింది, అయిందా సార్? 2009లో అయింది, 8-9లో ప్రాజెక్ట్ అయింది. స్టార్టింగ్ 2005 నుంచి, కరెక్టే సార్? మీ దగ్గర 1999లో ఇటుకలపాడు వాళ్ళ కేసు ఎందుకు ఉన్నది ఆడా ప్రాజెక్ట్ వాళ్ళ మీద ఫైరింగ్ ఉన్నప్పుడు?
అంతకుముందు అంతకుముందు లేరని అంటలేరు కదా, అంత లేరని అనలేదు కదా.
వన్ పాయింట్ అది లేరన్నప్పుడు సార్ ఇక్కడ ఉన్నప్పుడు భూమి ఉందన్నా ఏముందని ఇచ్చిండు ఆయన. ఏమి ఇచ్చిండు?
అయితే ఇప్పుడు
ఇల్లు ఉండే కాబట్టి ఇల్లు పైసలు ఇచ్చిండు కానీ భూమి పైసలు ఇచ్చిండా?
జ్యోతినగర్లో భూమి ఎందుకు ఇచ్చిండు?
జ్యోతి నగర్ ప్లాట్ ఎందుకు ఇచ్చిండు? దానికి వాస్తవం చెప్పండి మీరు.
మీరు ఇక్కడ ఎందుకున్నారు? మీరు ఇక్కడ ఎందుకున్నారు?
ఇంకొకటి, రుణమాఫీ అయినప్పుడు ఇంకో రుణమాఫీ చేస్తలేడా గవర్నమెంట్? ఇచ్చినప్పుడు ఇంకొకటి ఇంకోసారి ఇస్తలేడా? రైతు బంధు ఒకసారి వేసినప్పుడు ఇంకోసారి ఎత్తలేడా?
దానికి దీనికి ఏం సంబంధం?
దానికి సంబంధం లేదా? దీనికి ఎందుకు సంబంధం ఉన్నది?
నెల నెలకేసి నెలకేసే దానికి దానికి ఏం సంబంధం?
బరాబర్ ఉంటది, ఉన్నప్పుడు ఉంటది.
ఇద్దరు సార్లు మాట్లాడారు, దాని మీద మీకేమైనా కొంచెం అర్థమైంది కదా
అందరికీ అర్థమైంది సార్.
సార్? ఇప్పుడు మీరు చెప్పిన ప్రకారంగా ఏదైతే 200 హెక్టార్లు అంటే సుమారు 500 ఎకరాలు అంతే కదా సార్? 500 ఎకరాలు భూమి, 200 హెక్టార్లు అంటే 500 ఎకరాల భూమిని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు అడుగుతుంది. గతంలో కూడా దాదాపుగా ఇక్కడ మీరు సార్ చెప్పినట్టు ఎంత ల్యాండ్ అన్నది సార్ చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు మీరు వీళ్ళ దగ్గర నుంచి తీసుకున్న ల్యాండ్ దాదాపు 1500 ఎకరాలు తీసుకున్నారండి, అంతేనా? మీరు విడతల వారీగా 1500 ఎకరాలు దాదాపుగా తీసుకున్నారని చెప్తారు.
ఇక్కడ దున్నుకొని, పోడు భూములు దున్నుకొని బతుకుతున్న వీళ్ళని శాశ్వత పరిష్కారం ఏమైనా చేసే దశగా మీరు ఉపాయం చేస్తే బాగుంటుంది. శాశ్వత పరిష్కారం కాకుండా తాత్కాలికంగా పరిష్కారం చేసి 200 హెక్టార్లు మెల్లమెల్లగా, మెల్లమెల్లగా, మెల్లమెల్లగా తీసుకుంటే ఇప్పటికి 1500 ఎకరాల భూమి తీసుకున్నారు. మళ్ళీ ఇప్పుడు 200 హెక్టార్లు అంటారు, అంటే మళ్ళీ 500 ఎకరాలు, అంటే 2000 ఎకరాలు వెళ్ళిపోయింది. మిగిలిన భూమి ఎంతైతే ఉన్నదో, అడా నుంచి వచ్చిన వాళ్ళకు 2 ఎకరాలు, ఇక్కడ భూమి లేని నిరుపేదలకు 3 ఎకరాలని ఇస్తామని చెప్తున్నారు. అంటే అది ఏ బేస్లు ఇస్తారు మీరు? అది ఏ బేస్ల వాళ్ళకు ఇస్తారు? దశల వారీగా ఇంతకుముందు తీసుకున్నట్టు ఈ సంవత్సరం మళ్ళీ 200 హెక్టార్లు తీసుకొని, మళ్ళీ వచ్చే సంవత్సరం ఒకటి గ్యాప్ ఇచ్చేసి, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వచ్చేసి, వీళ్ళందరినీ ఒక వైపు తీసుకొచ్చి ఒక ప్లేస్లో వాళ్ళని పెట్టేసి మళ్ళీ మీరు తీసుకోవడానికి
ఇది అటవీ భూమి. అటవీ భూమిని ఇల్లీగల్గా ఎంక్రోచ్మెంట్ అయ్యి ఉన్నారు. అది నాన్ ట్రైబల్స్ ఉన్నారు. వీళ్ళతోటి ఇక్కడ సుమారుగా ఒక 1000 నుంచి 1500 ఎకరాలు అటవీ భూమి అన్యాక్రాంతమై ఉంది. గత సంవత్సరం కూడా వీళ్ళతోటి మాటలు మాట్లాడి మీటింగ్ కండక్ట్ చేసి కొంత ప్లాంటేషన్ చేసినాము. మళ్ళీ ఈ సంవత్సరం కూడా వీళ్ళతో చర్చలు జరిపి కొంత మాకు అటవీకి సంబంధించి అన్యాక్రాంతమైన భూమిని మేము స్వాధీనపరచుకోవడానికి వీళ్ళతోటి చర్చలు జరుపుతున్నాము. వాళ్ళు కొన్ని చెప్పారు మాతోటి. మేము కూడా పై అధికారుల దృష్టిలో పెట్టి దాని ప్రకారము మేము దీనిపైన నిర్ణయం తీసుకుంటాం.